ముందుగా శ్యామలమ్మ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, నా తల్లిదండ్రులకి, నా ఆత్మ బంధువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. జై గురుదేవ్ అండి. సింపుల్గా ఒక చిన్న కథ చెప్పేస్తున్నాను ఈరోజు. ఓకే. మాళవ దేశం రాజు చంద్రసేనుడు. ఎక్కువ ఆ పేర్లే ఉన్నాయి మనకి ఈ రాజ్యాలు. చంద్రసేనుడి పేరు ఎక్కువ. మాళవ దేశం రాజు ఆయన భార్య మిత్రవింద. మిత్రవింద నిజంగా చాలా అన్నట్టుగా ఇద్దరు రాజు రాణి ఎంతో చక్కగా ఉంటారు. మంచి రాజ్యం, చిన్న రాజ్యం అయినా ప్రజలు కూడా చాలా ఆనందంగా జీవిస్తూ ఉన్న రాజ్యం. అయితే వీళ్ళకి సంతానం లేదు. ఆ రాజ్యంలో ఉన్న షరతులు బట్టి రాజు ఏకపత్ని వ్రతుడు, ఆ వివాహం ఒక్క భార్యే, మళ్ళీ వివాహం చేసుకోకూడదు. వీళ్ళకి సంతానం లేదు. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. కొన్ని ఎవరైనా దత్తత తీసుకోవాలంటే మళ్ళీ వాళ్ళ దాంట్లో రాజు యొక్క పుత్రులనే తీసుకోవాలి, ఆ బ్లడ్ అవ్వాలి, మళ్ళీను రాజు యొక్క పుత్రులనే దత్తత తీసుకోవాలి. వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అందరినీ గ్యాదర్ చేసి అందరిని అడిగినా ఎవరి దగ్గర కూడా ఆ వయసు పిల్లలు దత్తత తీసుకొని పెంచి రాజును చేసే అంత పిల్లలు ఎవరికి లేకపోవడంతో రాజు విచారిస్తున్నాడు, ఎలాగా రాజ్యం అనుకుంటాం. వాళ్ళ మంత్రి సర్వజ్ఞుడు. అప్పుడు మంత్రి ఏం చేశాడంటే సభ పెట్టాడు. పండితుల్ని మొత్తం రాజ్యంలో ఉన్న చుట్టుపక్కల ఉన్న పండితులను కూడా ఆహ్వానించి ఒక సభ పెట్టి ఈ విషయం తెలియజేశారు. ఇలా రాజుగారికి సంతానం లేదు, ఏదైనా సలహా ఇవ్వండి, రాజుగారికి సంతానం కలగాలి, ఏం చేద్దాం. అప్పుడు పండితులందరూ కలిసి ఒక పూజ చెప్పారు, లక్ష్మీదేవి పూజని. లక్ష్మీ ప్రతిమ బంగారంది తయారు చేసి ప్రతిష్ఠ చేసి 6 నెలలు ఇద్దరు భార్యాభర్తలు నిష్ఠతో ఆ లక్ష్మీదేవిని పూజ చేసుకోవాలి, ఆరాధించాలి. 6 నెలల తర్వాత సంతానం కలుగుతుంది అని చెప్తారు. వెంటనే రాజు తను ఉన్న బంగారం కరిగించి మంచి విగ్రహం చక్కగా చేయించి ప్రతిష్ఠ చేసి ఇద్దరు రోజు నియమనిష్టలతో పూజలు చేస్తూ ఉన్నారు. అలా 5 నెలలు గడిచిన తర్వాత ఒకరోజు రాత్రి ఇద్దరికి ఒకే కల వచ్చింది. ఇద్దరికి, రాజుకి రాణికి ఇద్దరికి ఒకే కల వచ్చింది. తెల్లవారు లెగ్గానే ఇద్దరు చెప్పుకుంటున్నారు, రాజా నాకు ఒక కల వచ్చింది అంటే నాకు కూడా కల వచ్చింది అని. ఏమంటే నాకు లక్ష్మి ఐరావతం మీద ఆభరణాలు వేసుకొని అమ్మవారు కనిపించి మీకు కుమారుడు కాదు కుమార్తె పుడుతుంది, కుమార్తె వస్తుంది, సాక్షాత్ లక్ష్మీ స్వరూపం, నా అనుగ్రహంతో ఒక కుమార్తె పుడుతుంది, ఆ కుమార్తె పుట్టిన కుమారుడు రాజు అవుతాడు, ఈమె గుణవతి అందాల రాశి మహాపతివ్రత అవుతుంది అని చెప్పి అన్నారు. రాజుకు కూడా అదే కల వస్తుంది. ఇద్దరు చెప్పుకుంటారు. చెప్పుకొని ఎంతో ఆనందిస్తారు. అమ్మవారు కల్లో కనబడి చెప్పారు. 6 నెలలు పూజ పూర్తయిపోతుంది. అయిపోయిన తర్వాత రాణి గారికి ఒక 3 నెలల తర్వాత గర్భం వస్తుంది. వీళ్ళకి ఎలాగో అమ్మవారి కల్లో చెప్పింది కదా అమ్మాయి పుడుతుందని, వీళ్ళకి కుమార్తె తెలుసు. చక్కగా ఆనందంగా రాణి గర్భవతి అవగానే రాజ్యం అంతా సంబరాలు చేయించాడు రాజు. అందరికీ దానాలు ధర్మాలు చేయించాడు, శ్రీమంతం చేయించి చక్కగా ఈ 9 నెలలు పూర్తవగానే అందంగా ఉన్న చక్కనైన కుమార్తె పుట్టింది. నిజంగా లక్ష్మీ అనుగ్రహంతో పుట్టిన లక్ష్మీ స్వరూపం అన్నమాట. అంత అందంగా ఉంది ఆడపిల్ల. ఆ పాప పెరుగుతుంటే నిజంగా వినయం, గుణం నిజంగా అందరు ఆశ్చర్యపోయారట. యువరానన్న అహంకారం కూడా లేకుండా చెలికత్తెలతోని అందరితో నవ్వుతూ మాట్లాడుతూ తిరుగుతూ అన్నీ నేర్చుకుంటుండేది. సంగీతం, సాహిత్యం, ఇవి ఇంకా కళలు నేర్చుకుంటూ చక్కగా వినిగా పెద్దల పట్ల గౌరవంతో పాప ఉండేది. ఆమె కూడా లక్ష్మీ భక్తురాలు. నిరంతరం తెల్లవారు లేసాక లక్ష్మీ పూజ చేసిన తర్వాత, చిన్నప్పటి నుంచి ఆ పాపకు అది అలవాటైంది. లక్ష్మీ పూజ చేసిన తర్వాత ఆ పాప మిగతా కార్యక్రమాలన్నీ చేసుకుండేది అనమాట. ఆయన ఎలాగో ప్రతిష్ఠ చేశారు కదా, ఆ విగ్రహానికి రోజు ఆ పాప పూజ చేసుకుంటూ ఉండేది. అలా 14 సంవత్సరాల వయసు వచ్చింది పాప. ఉద్యానవనాలు ఉండేవి కదా వాళ్ళకి, అలా ఆ తోటకి చెలికత్తెలను తీసుకొని వెళ్ళి వాళ్ళతో ఆడుకున్న తర్వాత అలిసిపోయి ఒక దగ్గర ఒక కుర్చీలు అటు ఉంటాయి కదా పార్కుల్లో, అలాంటి దాని దగ్గర కూర్చొని ఉన్నది. కూర్చున్నప్పుడు అటుగా ఒక సన్యాసి వచ్చింది, ఒక స్త్రీ, ఒక సన్యాసి అయిన కాషాయం వస్త్రధారిత స్త్రీ. ఆ స్త్రీ వస్తూ వస్తూ ఈమెను చూసింది. ఈమె తేజస్సు, ఈమె అందం చూసి ఆమె దగ్గరకు వచ్చింది ఆ సన్యాసి. ఆమె రాగానే సన్యాసులు కదా, ఏం అసలు చాలా వినయం అనమాట. వెంటనే లేచి ఆ పాదాలకి నమస్కరించింది. నమస్కరించగానే ఆవిడ ఆనందపడింది. తల్లి సాక్షాత్ లక్ష్మీ స్వరూపం, ఎంత తేజస్సు ఉన్నది, నీ వినయం చూస్తే ఆనందం వేస్తుంది, నీకు ఒక మాట చెప్తానని చెప్పి, నీది లక్ష్మీ స్వరూపం కాబట్టి విష్ణు స్వరూపం అయిన వాడే నీకు భర్తగా వస్తాడు. ఆ ఎవరు? గంధవతి అనే రాజ్యంలో భద్రసేనుడు అనే రాజు, ఆయన కుమారుడు సుందరేశ్వరుడు. భద్రేశ్వరుడు అనే రాజు యొక్క కుమారుడు సుందరేశ్వరుడు నీకు కాబోయే భర్త. మీ ఇద్దరికి వివాహం జరుగుతుంది. కానీ నీకు గత జన్మ కర్మలు ఉన్నాయి కాబట్టి కష్టాలు వస్తాయి. అయితే అవి శాశ్వతం కాదు, నిలబడవు, పోతాయి కొన్ని రోజులకి. అక్కడి నుంచి నీ జీవితం బాగుంటుంది అని అంటుంది. మనకి ఎవరైనా ఏదైనా చెప్పే కన్నా ముందు మంచి చెప్పాక ఆ పక్కన చెప్తారు కదా, అవే టక్కమని బుర్రకెళ్తాయి. వెంటనే అడిగింది, కష్టాలు ఏంటి చెప్పండి అమ్మా అని. అవి చెప్పకూడదు తల్లి, నీ భర్త ఎవరో కూడా నేను చెప్పకూడదు, కానీ నీ స్వరూపం చూసిన తర్వాత నీకు చెప్పాలనిపించి ఈ మాట చెప్పాను, కాబట్టి నీకు వచ్చే కష్టాలు వచ్చి వెళ్ళిపోతాయి కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండని చెప్పి ఆమె వెళ్ళిపోద్ది.
ఈమె రాజమందిరంకి వెళ్ళిపోద్ది. ఈ చెల్లిగత్తెల దగ్గర ఎంక్వైరీ చేస్తుంది, ఆ గంధవతిపురం ఎక్కడుంది, ఆ రాజు ఎవరు, ఏంటని. కానీ ఈమెకు సరైన ఇన్ఫర్మేషన్ రాదు. వీళ్ళ దగ్గర కదా, తండ్రి వరకు విషయం వెళ్ళలేదు. ఎవరుగా సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే సరే ఇచ్చినా రాపోయినా ఆమె నా భర్త అతనే అని చెప్పాడు కాబట్టి ఆయనే నా భర్త మనస్సులోనే అనుకుంది. అలా 2 ఏళ్ళు గడిచాయి. 16 సంవత్సరాల వయసు వచ్చింది. తండ్రి స్వయంవరం ఏర్పాటు చేశాడు. స్వయం ఏర్పాటు చేసినప్పుడు ఏమనుకుంది, స్వయంవరంకి అందరు రాజులు వస్తారు కదా, ఆయన కూడా వస్తాడు కదా, ఎవరో తెలుస్తుంది కదా, అప్పుడు మాల వేసేద్దాం అనేసి ఒప్పుకుంది. స్వయంవరంకి అందరు చుట్టుపక్కల రాజులు వచ్చారు. ఈ మాల పట్టుకుంది. ప్రతి రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రాజు యొక్క వాళ్ళ రాజ్యం ఎంత గొప్పదో, ఆ రాజు ఎంత వీరుడో చెప్తారు. అలా చెప్తున్నప్పుడు లైన్గా ఉన్నారు. ఈమె ఒక్కొక్కరిది వింటుంది, వెళ్ళిపోతుంది, ముందు వింటుంది, వెళ్ళిపోతుంది. అలా వెళ్ళేసరికి ఒక దగ్గరికి వచ్చేసరికి ఆ కుర్రవాడు ఉన్నాడు. ఆ కుర్రవాడు ఇంకా రాజ్యం పేరు చెప్పారు, గంధవతి రాజ్యం, యువరాజు సుందరేశ్వరుడు అనగానే మాలేసింది. ఇంకా ఏం వెళ్ళలేదు. తర్వాత మాట కానీ ఏటి కానీ ఏటి వెళ్ళి వేసింది. వేసేసరికి ఈ పక్కన ఇంకో రాజు ముందు వాడు ఉంటాడు కదా, వాడికి కోపం వచ్చింది మనస్సులో. ఎందుకు, వాడు కుంతల దేశ రాజ్యం పెద్ద రాజ్యం, వీరవర్మ, వాడు 25 సంవత్సరాలు, వీడు 20 ఏళ్ళ కుర్రవాడు, వీడు వీరగాథ వినలేదు, వీళ్ళ కుటుంబం గురించి వినలేదు, మాదెంత పెద్ద రాజ్యం, నేను ఎంత వీరుణ్ణి, ఎన్నో రాజ్యాలు జయించాను, నాలాంటి వాడిని కాదన్నది. వాడి పేరు చెప్పగానే మాల వేసేసిందని వీడికి ఈర్ష్య వచ్చింది లోపల. కానీ అక్కడ బయటికి ఏమీ అనలేదు. కోపంతో చూశాడు, వెళ్ళిపోయాడు. తండ్రి మరి ఎవరికి మాల వేస్తే వాళ్ళే అల్లుడు కాబట్టి తీసుకొచ్చి ఇద్దరికి వివాహం చేసి ఆ రాజ్యానికి పంపించేశారు. అది చాలా చిన్న రాజ్యం. వెళ్ళింది, ఇష్టపడి చక్కగా చెప్పింది కాబట్టి ఆనందంగా ఇద్దరు ఉంటున్నారు. ఈ 4 ఏళ్ళు గడిచేసరికి తండ్రి మరణించి ఆ కుర్రవాడు యువరాజు రాజు అయ్యాడు. రాజు అయినప్పుడు వీడు ఏం చేశాడు, వీడు ఈర్ష్యతో ఉన్నాడు కదా వీరవర్మ, వీడు ఇప్పుడు అవకాశం వచ్చింది, అవకాశం వచ్చింది కాబట్టి రాజ్యం మీద దండయాత్ర చేయాలి. అప్పుడు ఏం చేశాడు, చుట్టుపక్కల ఒక 4 రాజ్యాల యొక్క రాజులు ఒక సహాయం తీసుకొని ఈ 5 రాజ్యాలు కలిసి ఒక్క చిన్న రాజ్యం మీద దండయాత్రకు వచ్చారు. దండయాత్రకు వచ్చినప్పుడు పాపం వీళ్ళ సైన్యంతో యుద్ధం చేస్తున్నారు, దిగారు. ఎంతకని పోరాడతారు, చిన్న రాజ్యం 5 రాజ్యాలు ఒకటైపోయాయి. యుద్ధం చేశారు, పోరాడారు. ఇంకా లాస్ట్ ఇంకా అయిపోయింది. రాజ్యంలోకి ప్రవేశించేటప్పుడు సర్వసైన్యాధ్యక్షుడు పాపం చాలా దెబ్బలు తినేసి రక్తం కారుతున్న పరిగెట్టి కోటలోకి వచ్చి, రాజా పరిస్థితి చేయి దాటిపోయింది, వాళ్ళు కోటలో ప్రవేశించారా మిమ్మల్ని బానిసలు చేసేస్తారు, మీరు యువరాణి ఇక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోండి, తర్వాత మన సైన్యాన్ని చేకూర్చున్నప్పుడు మళ్ళీ మనం యుద్ధం చేయొచ్చు, మీ ఇద్దరు ఇక్కడి నుంచి పారిపోండి అని చెప్పి ఒక రథం ఏర్పాటు చేసి ఇద్దరిని కట్టుబట్టలతో, ఆ ఒంటి మీద నగలు ఆ బట్టలతో ఇద్దరిని పంపించేస్తే ఆ వెనక ద్వారం గుండా ఇద్దరు వెళ్ళిపోతారు. సగం దూరం గుర్రం మీదకి వెళ్ళాక దాన్ని ఆపేసి అక్కడి నుంచి పాపం 2 రోజులు అనమాట ఇద్దరు కాలినడక నడిచి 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 ఇంకా అలిసిపోద్ది. మరి ఒక 2 రోజులు నడుస్తుంది. నడిచిన తర్వాత రాజా మరి నేను ఇంకా నడవలేకపోతున్నాను సరే అని ఒక చెట్టు ఎక్కి చూస్తే అక్కడ ఒక గ్రామం కనబడుతుంది. ఈ దగ్గరలో ఏదో గ్రామం ఉంది, పద అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్ళి ఇక్కడ ఉండి కొంచెం బస తీసుకొని ఇంకో ప్రయత్నం చేద్దాం అని అంటే సరే అని ఆ రాజ్యంలోకి వీళ్ళు వస్తుంటే ఆ ప్రజలందరూ చూస్తున్నారు. ఎందుకు వీళ్ళ బట్టలు చూస్తే రాజు వంశం వాళ్ళు, వీళ్ళ తేజస్సు వాళ్ళన్నీ తెలిసిపోతాయి చూస్తే, గొప్ప వాళ్ళు ఎవరో, సరే ఏదో జరిగి ఉంటుంది, మన ఊరు వరకు వచ్చారని చెప్పి ఆ గ్రామ ప్రజలు పిలిచి ఆహ్వానించి అప్పుడులోని ఆతిథ్యం ఇచ్చేవారు. ఎవరు ఊరిలోకి వచ్చినా ఆతిథ్యం ఇచ్చేవారు. చక్కగా పిలిచి కూర్చోబెట్టారు, విషయం కనుక్కున్నారు, కొన్ని పళ్ళు పెట్టారు. తిన్న తర్వాత రాత్రి మీరు ఇక్కడ విశ్రాంతి తీసుకోండి, రేపు ఉదయం చూద్దాం, మీరు వేరే ప్లేస్కి వెళ్తానన్నా పర్వాలేదు, లేదు ఇక్కడే ఉన్నా మీరు ఏదో ఒకటి పని చేసుకోవచ్చు అని చెప్తే వాళ్ళు అక్కడ ఒక దేవి ఆలయం చూశారు. ఆలయం ఉంది, మేము రాత్రికి ఆలయంలో పడుకుంటాము అని చెప్తారు. సరే పడుకోండి ఎక్కడైతే ఏమని పంపిస్తారు. ఆలయం ఎవరిది? లక్ష్మీదేవిది. ఈ పాపకి ఇంకా చూడగానే ఆహా తల్లి దగ్గరికి వచ్చానని ఒక మనస్సు తృప్తి. ఒక 2 రోజుల నుంచి అలసిపోయారు కదా, ఇద్దరు గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు. గాఢ నిద్రలోకి ఇద్దరు వెళ్ళిపోయారు. ఆ రాత్రి ఆ గుళ్ళోకి ఎప్పుడు ఒక పాము వస్తూ ఉండేదట. ఆ చల్లదనానికి పాము వస్తూ ఉండేది. ప్రజలకు కూడా తెలియదు ఆ విషయం, తెలిస్తే పంపించరు కదా, వీళ్ళకి తెలియదు. అక్కడికి ఒక పాము వస్తూ ఉండేది. వీళ్ళేం పాపం అలిసిపోయి గాఢ నిద్రలో ఉన్నారు. అది వచ్చింది. ఇతను పాపం నిద్రలో దాని తోక మీద కాలు వేసేసారు. వేసేసరికి అది పొడిచేసింది. 2-3 కాట్లు గట్టిగా వేసేసింది. ఈయన మంచి నిద్రలో ఉన్నాడు, ఈయనకి తెలియలేదు, నిద్రలోనే చనిపోయాడు. ఈమెకి తెలియదు. తెల్లవారుతుంది, ఇంకా దేవాలయంలోకి అందరూ వస్తారు, సూర్యోదయం అవుతుంది. ఆ వెలుతురికి లేచింది. రాజా లెగండి, ఇంకా పంతులు గారు వస్తారు, కార్యక్రమాలు మొదలవుతాయి, వెళ్దామంటే లెగడు. మనిషి నల్లగా మారిపోయి ఉన్నాడు. ఏం జరిగింది ఈమెకి అర్థం అవ్వట్లేదు. అప్పుడు ప్రజలందరినీ పిలిస్తే వచ్చి చూస్తే మరణించారు. వెంటనే వాళ్ళు దేవాలయంలోని శవం ఉండకూడదు, ఇదంతా శుభ్రం చేయాలి రండి అని తీసి బయట పెట్టేసి, ఇంకా ఈమెకి ఏమీ తోచదు. వాళ్ళ రాజ్యం ఎక్కడో తెలియదు, తండ్రిది వెళ్ళడానికి ఎక్కడున్నారో తెలియదు, పక్కన ఎవరు లేరు, కష్టంకి వస్తే నిలబడినా లేరు. ఇంకా ఇంత అంతా కాదు ఏడుస్తుంది, ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఈలోపు వీళ్ళు అంత్యక్రియలకు ఏర్పాటు చేసేస్తున్నారు. మరి శవం ఉండకూడదు, మళ్ళీ దేవాలయం శుభ్రం చేయాలి, ఊరు శుభ్రం చేసుకోవాలి, కాబట్టి వీళ్ళు అంత్యక్రియలు ఏం చేయాలో అర్థం కాదు. సరే నేను కూడా మరణించేస్తాను, మరి ఇంకెందుకు నా భర్త లేనప్పుడు అని చెప్పి అక్కడ ఒక మర్రి చెట్టు ఉంటే వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళి అక్కడ దిమ్ము ఉంటే ఆ దిమ్మ మీదకి ఎక్కి ఇంకా ఊరేసేసుకుందాం, చచ్చిపోదాం, ఎందుకు ఇంక ఈ జీవితం అనేసి అవి తీసి మెళ్ళ వేశారు. ఇక్కడ చూడండి, సన్యాసి వచ్చి చెప్పింది, కానీ మనకి ఎవరు చెప్పినప్పుడు ఆ కష్టంలో గుర్తు రాదు. సన్యాసి ఏం చెప్పింది? కష్టాలు వస్తాయి కానీ పోతాయి. ఆ పోతాయి అనేది కూడా ఈవిడ గుర్తు రాలే, ఆ సమయం అలాంటిది, అది గుర్తు రాదు. ఇంకా చచ్చిపోదామనేసి ఆ ఓళ్ళ తీసి మెడకి కట్టుకున్నప్పుడు నారద మహర్షి వెళ్తున్నాడు ఆకాశం నుంచి. ఆయన చూశాడు, ఆయనకి తెలుసు ఈమె సాక్షాత్ లక్ష్మీదేవి అనుగ్రహంతో పుట్టింది. ఆయన వచ్చాడు, వచ్చి అమ్మ ఎందుకు నువ్వు మరణించాలనుకుంటున్నావు అంటే, నా భర్త చనిపోయాడు, రాజ్యం పోయింది, నేను ఎక్కడున్నానో తెలియదు, నా తండ్రి దగ్గరికి ఎలా వెళ్తాను నేను ఇప్పుడు అని చెప్పి ఏడిస్తే ఆయన చెప్తాడు, అమ్మ నీ ముఖంలో నాకు వైధవ్యం కనబడట్లేదు, నీకు వైధవ్యం లేదు, నువ్వు సాక్షాత్ మంగళ స్వరూపంగానే నాకు ఇంకా కనబడుతున్నావు. కాబట్టి నువ్వు ఎవరినైతే చిన్నప్పటి నుంచి నమ్మామో వెళ్ళు ఆవిడ దగ్గరికి, ఏ లక్ష్మిని అయితే నువ్వు నమ్ముతున్నావో ఆమె ఇక్కడే ఉందిగా, వెళ్ళు నీవు, ఆమె నిన్ను అనుగ్రహిస్తుంది. వెంటనే వెళ్ళింది లక్ష్మీ ఆలయంలోకి, వెళ్ళి కూర్చొని ఇంకా స్తోత్రం చేయడం మొదలుపెట్టింది. ఏడుస్తుంది ఏడుస్తుంది, స్తోత్రం చేస్తూ చేస్తూ చేస్తూ. అప్పుడు లక్ష్మీ అమ్మవారు ప్రత్యక్షమయ్యారు. అమ్మ వచ్చి అనుగ్రహించింది. అప్పుడు అమ్మ చెప్పింది, నేటితో నీ కర్మ ముగిసింది. అంటే కర్మ ఉంది అంటే అది అనుభవించాల్సిందే, అంతవరకు భగవంతుడైనా సరే ఆ కర్మ నేటితో ముగిసింది. అమ్మ వచ్చింది. అమ్మ అప్పుడు వచ్చి దీర్ఘ సుమంగళి భవ, నీవు సుమంగళిగానే మరణిస్తావు, నీకు వైధవ్యం లేదు అని ఒక పండు ఇచ్చింది. ఒక పండు ఇచ్చి, ఈ పండు తీసుకొని వెళ్ళి ఆ రసం పిండి ఒంటి నిండా రాయు, భర్త బతుకుతాడు, నీ రాజ్యం నీకు వస్తుంది, ఇక్కడి నుంచి నీదంతా ఆనందమయ జీవితం అవుతుందని చెప్పి తల్లి అనుగ్రహించి అదృశ్యమైపోయింది. వెంటనే బయటకు వచ్చేసరికి వీళ్ళు తీసుకెళ్ళిపోయారు. వీళ్ళకి గాబరా ఉంది కదా, పట్టుకెళ్ళిపోయారు. పట్టుకెళ్ళేసరికి పరిగెట్టింది శ్మశానానికి. పరిగెట్టేసరికి వాళ్ళు అక్కడ అన్ని ఏర్పాట్లు చేసేసారు. ఆ కర్రల మీద పెట్టేశారు, పిడకలు పేర్చేశారు, అన్నీ సర్దేశారు. వెళ్ళి అక్కడ ఆపింది. అదేంటమ్మా ఆపుతున్నావంటే, లేదు నా భర్త బ్రతుకుతాడు, లక్ష్మీదేవి అనుగ్రహించింది అని చెప్పి అవన్నీ తీసి ఆ రసం పిండి శరీరం అంతా, అది ఎప్పుడు రాసిందో శరీరంలో ఉన్న విషం అంతా కూడా విరిగిపోయేసరికి లేచి కూర్చున్నాడు అతను. లేచి కూర్చున్నాడు. ఆ ఊరు ఊరు ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి, అమ్మ నువ్వు మామూలు వ్యక్తివి కాదు, మహాసాధ్వి పతివ్రతం, నీవు భర్తను బతికించుకున్నావు, మీలాంటి వాళ్ళు మా ఊర్లో అడుగుపెట్టినందుకు మా ఊరు నిజంగా జన్మ ధన్యం అయిపోయిందని చెప్పి వాళ్ళిద్దరికీ నమస్కారం చేసి తీసుకెళ్ళి కాస్త పలహారాలు పెట్టి వాళ్ళని అక్కడి నుంచి సాదరంగా వాళ్ళ రాజ్యానికి, వాళ్ళ తండ్రి ఎక్కడైతే ఉన్నాడో మాలవ రాజ్యానికి ఇద్దరిని పంపించాడు. మాలవ రాజ్యానికి వెళ్ళేసరికి తండ్రికి ఈ విషయం తెలిసింది, రాజ్యం పోయి కూతురు అల్లుడు వెళ్ళిపోయారని. ఇంతలా ఆయన మిగతా దేశాల యొక్క రాజుల్ని ఆయన తెచ్చుకున్నాడు. ఈయన సహాయం తెచ్చుకున్నాడు. ఇలాగా వీరవర్మ కొన్ని మనస్సులో ద్వేషం ఉండొచ్చు, ఆ రోజే తెలియజేసి ఉంటే అయిపోను, లేకపోతే అప్పుడే అటాక్ చేయాలి. 4 ఏళ్ళు ఉండి ఇలా దొంగ దెబ్బ తీయడం అనేది మంచిది కాదు, నాకు సహాయం చెయ్యండి అంటే ఈయనకి కొంతమంది రాజ్యం వాళ్ళు సహాయం చేస్తే అప్పుడు ఆ రాజ్యం మీదకి దండయాత్రకు వెళ్ళారు. కుంతల దేశం మీదకి వెళ్ళి వీరవర్మని ఓడించారు. ఆ ఓడించగానే ఆ రాజ్యం, వీళ్ళ రాజ్యం, ఈ తండ్రి రాజ్యం, మొత్తం 3 రాజ్యాలు వాళ్ళకి వచ్చాయి. ఆ తర్వాత వీళ్ళిద్దరికి ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుమారుణ్ణి ఈ రాజ్యానికి, ఈ లక్ష్మి చెప్పింది కదా, ఎవరి కుమారుడు నీ కూతురికి కొడుకు పుడతాడు కదా, వాడు మాలవ దేశ రాజ్యానికి రాజు అయ్యాడు. ఇది అమ్మవారి యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం. భగవంతుడిని నమ్మితే ఇదే. కష్టాలు వచ్చాయని మనం దిగులు పడకంట శరణాగతితో భగవంతుడి పాదాలు ఎవరైతే పట్టుకుంటారో, అంటే ఇక్కడ లక్ష్మి అవ్వచ్చు, శివుడు అవ్వచ్చు, విష్ణువు అవ్వచ్చు, ఎవరు అవ్వచ్చు, ఎవరైనా పర్వాలేదు, కానీ ఎవరమైతే శరణాగతితో ఆ భగవంతుడి పాదాలు పట్టుకుంటామో వాళ్ళే ఆ కష్టం నుంచి నెమ్మదిగా మనల్ని ఆ కర్మఫలం వచ్చినంత వరకు అది అయిపోగానే వాళ్ళే గట్టెక్కించేస్తారు. కర్మఫలం అనుభవించాలి. అయితే భగవంతుడు నమ్మితే ఏమవుద్దంటే నీకు పాము కరవాల్సిన దగ్గర తేలుతో ఆపేస్తాడు. అది కర్మఫలం, ఎప్పుడైనా గుర్తుంచుకోండి. కర్మ పోదు, కర్మను ఎవ్వరూ తీయలేరు, అది అనుభవించాల్సిందే. కానీ నువ్వు భగవంతుడిని నమ్మినప్పుడు ఏం జరుగుతుందంటే అంత పెద్దది అవ్వాల్సింది, ఆ పెద్ద బండరాయి నెత్తి మీద పడాల్సింది ఇంత రాయితో పోతుంది. దెబ్బ అయితే తగులుతుంది, నొప్పి అయితే ఉంటుంది. అంత పెద్ద నొప్పి కూడా ఇంత దాంతో తీస్తారు, అనుభవించాలి. అది భగవంతుడిని శరణాగతితో శరణాగతి ఉండాలి ఎప్పుడు భగవంతుడి పట్ల అవని, గురువు పట్ల అవని శరణాగతితో విశ్వాసం ఉండాలి. విశ్వాసం, విశ్వాసం, విశ్వాసం. పార్టీ మార్చినేసి భగవంతుడు మార్చామా అయిపోయిందని లెక్క. ఇక్కడ అడుగుతాం, ఇక్కడ అడుగుతాం, ఎంతసేపు ఇది తీరలేదంటే ఇంకో దగ్గరికి వెళ్తాం, అక్కడికి వెళ్తే బాగుంటుందట, అక్కడికి వెళ్తే బాగా జరిగిందట, ఇక్కడికి వెళ్తే ఇది ఫుల్ స్టాప్, అక్కడికి పరిగెడతాం. ఈ పాలు, ఈ పసుపు కుంకాలు అన్ని పట్టుకొని అక్కడికి అక్కడికి వెళ్ళినా తీరకపోతే ఇంకో సలహా ఇస్తారు, ఇక్కడ కాదు అక్కడ ఇంకా బాగుందట, అక్కడ ఈ పార్టీ మారినట్టు మారుతుంటే మీ కష్టం కూడా అలాగే ఉంటుంది అన్నమాట. కాబట్టి ఎన్ని వచ్చినా ఏమొచ్చినా శరణాగతితో గురువు పట్ల అవని, భగవంతుడి పట్ల అవని ఒకే విధంగా ఈరోజు వచ్చిందా పర్వాలేదు, నా తండ్రి నా వెనక్కున్నాడు, సాక్షాత్ పరమేశ్వరుడు నా వెనక్కున్నాడు, ఆయనే కాపాడుతాడు. నువ్వు ఎప్పుడైతే గుండె ధైర్యంగా నిలబడతావో నీ సమస్య పోయినట్టే. నువ్వు ఎప్పుడు నమ్మావో ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అయినా సరే ఆ శివుడు అనుకుంటాడు, నా భక్తురాలు నన్ను నమ్ముకోనే ఉన్నది, ఖచ్చితంగా నేను చేసే తీరుతాను, అది పోద్ది. నా నమ్మకం విశ్వాసం ఉంచుకొని మనం ముందుకి వెళ్దాం. జై గురుదేవ్. Thank you.
అత్తగారు మా లత పెళ్ళి చూడమ్మా. అది
ఒకసారి చూడండి.
చూడు.
అది కాదు, ఇన్వాల్వ్ చూసారా?
లేకపోతే నా కళ్ళు పీకేరా. రెండోసారి.
చెప్పండి తాతగారు. అంటే
వచ్చిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి, ధన్యవాదాలు. మా అందరి తరపున మీరే చెప్పండి బాబోయ్, అందరి తరపున మీరే చెప్పండి.
అంటే నేను స్క్రిప్ట్ రాసి ఇచ్చిస్తా, చదివి.
మీరు వచ్చారు మాకు అంతే చాలు.
ఏం లేదు, నేను చెప్పేసా. ఇక శోభ అండి, ఆంటీ రండి, ఓ మంచి పాట పాడండి.
అందుకే రమ్మన్నాం.
శోభ అంటే వస్తే సాంగ్ వినాలి మనం. రండి, మీ వాయిస్ వింటే ఎక్కడికో వెళ్ళిపోతాం. పర్వాలేదు, ఒక్క పాట triveni akyana పాడండి ఆంటీ.
లేదు లేదు, అమ్మ కోసం, అమ్మ కోసం, అమ్మ కోసం.
మీరు ఒక సాంగ్ పాడితే వినాలని ఉంటుంది అసలు.
నేను వచ్చే కాడికల్లా వచ్చేస్తున్నారు.
నేను వెళ్ళిపోతాను, ఆపేస్తున్నారు.
ఆ వాయిస్ కి.
అందరం అందరం చేతులు ఎత్తమంటే అందరూ ఎత్తేస్తారు.
లోపల మన వల్ల ఇప్పుడు డోర్ ఇలా డోర్ తీయగానే
ఏంటి కత్తిర పెళ్లి కొడుకు చేరకే.